ఇక అక్షయ ముక్కు పుడక చూపించడంతో అందరూ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. నిహారిక కిట్టు మరింతగా షాక్ అయిపోతూ ముక్కు పుడక దీని దగ్గరికి ఎలా వచ్చింది అని అనుకుంటూ ఉండగా అంతలో శేఖర్ అవని ముక్కు పుడక దొరికింది రా అని పిలుస్తూ ఉండగా వెంటనే అవని హారతి అక్కడ పెట్టేసి పరిగెత్తుకుంటూ వచ్చి అక్షయని పట్టుకుని, తల్లి ఏమైపోయావమ్మా, ఈ ముక్కు పుడక ఎలా దక్కిందమ్మా అని అడుగుతూ ఉంటుంది. ఇక అక్షయ నేను గుడిలోంచి బయటకు వస్తూ ఉండగా పెద్దమ్మ వాళ్ళ చుట్టం వికాస్ గారు ఉన్నారు కదా, అతను ముక్కు పుడక గురించి ఎవరితోనో మాట్లాడడం కనిపించింది అని చెప్పేసి అంటూ జరిగిన స్టోరీ మొత్తం కూడా అక్షయ చెప్తూ ఉంటుంది. ఇక అందరూ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. రాత్రి నేను ముక్కు పుడక ధరించి పడుకోగానే వికాస్ గారికి ఈ ముక్కు పుడక ఎలా చేరిందో తెలియదు. చివరికి చింటూ సహాయంతో అమ్మవారి దయ వల్ల నా దగ్గరికి చేరింది అని అక్షయ అంటూ ఉండగా, ఇదంతా నీ పనే కదా అని అవని నిహారికని అడుగుతూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు అని అని అడుగుతూ ఉండగా, దొంగ సోదమ్మతో అక్షయ్ దగ్గర నాటకం ఆడించావు, అక్షయ్ నిద్రపోతున్నప్పుడు ముక్కు పుడకని దొంగిలించావు, గాడికి అప్పగించావు, ఇదంతా నీ వల్ల జరిగింది అని అవని అడుగుతుండగా, నోరు మూయి అవని, చేసిందంతా మీరు చేసి తిరిగి నా మీదకి నింద నెట్టాలని చూడకండి, అందరికీ బయటికి గెంటేస్తానని అత్తయ్య వార్నింగ్ ఇచ్చింది కాబట్టి నీ కూతురు తెలివిగా తీసుకొచ్చి కట్టుకథ చెప్తుంది అని నిహారిక కిట్టు మాట్లాడుతూ ఉండగా, మీరెవరు నమ్మినా నమ్మకపోయినా ఇదంతా ఈ నిహారిక కృష్ణన్నయ్య పనే అని శేఖర్ అంటాడు. రే మర్యాదగా మాట్లాడరా అని కిట్టు అరుస్తూ ఉండగా, ఇక మీరాగండ్రా, ఏది నిజమో ఏది అబద్ధమో అంతా అమ్మవారికి తెలుసు, మంచి జరగాల్సిన వాళ్ళకి మంచి జరుగుతుంది, శిక్ష పడాల్సిన వాళ్ళకి శిక్ష పడుతుంది అని ప్రసాదరావు అరుస్తూ ఉంటాడు. ఇక అక్షయ అమ్మ నీ చేతులతో నువ్వే నానమ్మకి ఇవ్వమ్మా అని అక్షయ ముక్కు పుడక ఇవ్వగానే, మీరు చెప్పిన అడుగులోనే నింద పడిన నా కూతురే ముక్కు పుడకని తీసుకుని వచ్చింది, తీసుకోండి అని వేదవతి చేతిలో పెట్టి, ఎవరు ఎలాంటి వారో తెలుసుకుని మాట్లాడితే బాగుంటుంది, ఇక మీదటైనా చెప్పుడు మాటలు వినకుండా ఉంటారని, మాట విసరకుండా ఉంటారని ఆశిస్తున్నాను అని అవని అంటుంది. మీరు ఎన్ని చెప్పినా మీ మాటలు నేను నమ్మను, నీ కూతురు ముక్కు పుడకని ఎక్కడో దాచిపెట్టి తీసుకుని వచ్చింది అని వేదవతి మాట్లాడుతూ ఉంటుంది. దాంతో అవని, శేఖర్, అక్షయ ముగ్గురు షాక్ అవుతూ ఉండగా, అవునత్తయ్య ముక్కు పుడక ఎక్కడో దాచిపెట్టి ఇలా నాటకం ఆడుతున్నారు, మీరు నాలుగు రోజులు తిట్టి మర్చిపోతారు అని అనుకున్నారు, పోలీస్ కంప్లైంట్ లాంటివి ఏమీ లేవని ధీమాగా ఉన్నారు, బయటికి గెంటేయడం జరుగుతుంది అని మీరు అన్న దగ్గర నుంచి అందరికీ దిగులు పట్టింది అని లావణ్య అంటూ ఉండగా, అవని అత్త ఏం దాయలేదత్త, అక్షయ చెప్పిందంతా నిజం అని చింటూ చెప్తూ ఉండగా, బాబు దీని వేషాల గురించి మీకు పూర్తిగా తెలియదు, నువ్వు కాస్త సైలెంట్ గా ఉండు, లేదంటే నీకు కూడా ఈ దొంగతనంలో భాగం ఉందనుకోవాల్సి వస్తుంది అని సవరి అంటుంది. అబ్బబ్బబ్బా ఏం కుటుంబం ఏం కుటుంబం, ఈ కుటుంబానికి ఆదర్శ కుటుంబం అని పేరొకటి, మన గుట్టు బయట జనాలకు తెలిస్తే నవ్విపోతారు అని పెద్దరాజు అంటూ ఉండగా, వేద మొక్కు పుడకని ముందు పూజ గదిలో పెట్టు అని ప్రసాదరావు చెప్పడంతో వెంటనే వేదవతి సరేనంటూ వెళ్ళబోతూ ఉండగా, ఒక నిమిషం అత్తగారు అని చెప్పేసి పసుపు నీళ్ళు తీసుకొచ్చి పవిత్రం చేసి ముక్కు పుడకని తీసుకుని వెళ్ళండి అని లావణ్య చెప్పగానే వెంటనే వేదవతి పసుపు నీళ్ళలో ముక్కు పుడకని కడిగి వేదవతి పూజ గదిలోకి ముక్కు పుడక తీసుకుని వెళ్తూ ఉండగా, నిజాన్ని నమ్మలేని కుటుంబంలో మనం ఉండటం మన దురదృష్టం అవని అని శేఖర్ బాధపడుతూ ఉంటాడు. ఇక అంతలో వేదవతి అమ్మవారి దగ్గరికి వెళ్ళి, నీ వరప్రసాదమైన ముక్కు పుడక పరులు పాలవుతుందని కంగారు పడ్డాను, ఏదో విధంగా నీ దగ్గరికే తెప్పించుకుంటావని నమ్మకంతో ఉన్నా, దీని అంతటికి కారణం ఆ అక్షయ, ఆ అక్షయ వలన కుటుంబం అంతా గందరగోళం అయిపోయింది, ఈ ఒక్కసారికి నన్ను క్షమించు, ఇలాంటి పొరపాటు మరోసారి జరగకుండా చూసుకుంటాను, చూసుకోలేకపోతే నన్ను దారుణంగా శిక్షించు అని ముక్కు పుడకని అమ్మవారి దగ్గర పెట్టేసి దండం పెట్టుకుని వేదవతి బయటకు వస్తూ ఉంటుంది. అంతలో లావణ్య చింటూ లాక్కొని వెళ్ళి అక్షయ్తో ఎందుకు తిరుగుతున్నావురా, తిరగటం మానే అని చెప్తూ ఉంటుంది. నువ్వు చెప్తే నేను ఎందుకు మానుకుంటానత్త, ఖచ్చితంగా తిరుగుతాను అని చింటూ అంటాడు. వీడికి రివర్స్ లో చెప్పాలి కదా, రే నువ్వు అక్షయ్తోనే ఫ్రెండ్షిప్ చేయి, శౌర్యతో అస్సలు ఫ్రెండ్షిప్ చేయొద్దు సరేనా అని లావణ్య చెప్తూ ఉండగా ఇక చింటూ లావణ్యకు జలకిస్తూ సరేనత్తా నేను అక్షయ్తోనే ఫ్రెండ్షిప్ చేస్తాను, శౌర్యతో అస్సలు చేయను అని చెప్తూ ఉంటాడు. రే ఏమైందా నీకు, ప్రతి దానికి నువ్వు రివర్స్ లో ఉంటావు కదా, మరి ఇప్పుడు ఇలా తయారయ్యావేంటి అని అడుగుతూ ఉంటుంది. ఈ మధ్యన నాలో కూడా కొన్ని కొన్ని మార్పులు వస్తున్నాయి అత్త అని చింటూ అంటాడు. ముక్కు పుడక విషయంలో నువ్వు అసలు అక్షయ్కి ఎందుకు సపోర్ట్ చేసావు అని అడుగుతూ ఉంటుంది. అక్షయ్కు మీరు ఏ విషయంలోనూ సపోర్ట్ చేయొద్దని చెప్పారు, మీరు చెప్పింది నేను ఎప్పుడు చేయను కదా, అందుకే అక్షయ్కి హెల్ప్ చేస్తాను. పాపం అక్షయ ఎంతో కష్టపడి ముక్కు పుడకని తీసుకుని వస్తే మీరు అందరూ నమ్మట్లేదు, అక్షయ్ ఇదే తప్పు ఉందని అంటున్నారు, వెరీ బ్యాడ్ అని అంటూ ఉండగా రే నన్ను నా గ్యాంగ్ ని ఏమైనా అన్నావంటే మా అన్నయ్యకి ఫోన్ చేసి నిన్ను తీసుకుని వెళ్ళిపోమని చెప్తాను అని అంటూ ఉంటుంది. డాడీకి ఫోన్ చేసి రమ్మన్నావు నాలా రివర్స్ కాబట్టి నువ్వు రమ్మంటే రాను అంటారు, that's all అని చింటూ వెళ్తూ ఉండగా ఛ ఏం కర్మరా బాబు అని లావణ్య అనుకుంటూ ఉంటుంది. అంతలో అవని సత్యకి ఫోన్ చేస్తూ ఉండగా వేదవతి వచ్చి ఈ సమయంలో ఎవరికి ఫోన్ చేస్తుంది అని అక్కడే ఉండి వింటూ ఉంటుంది. ఇక సత్య ఫోన్ లిఫ్ట్ చేసి హాయ్ అవని అని పలకరిస్తూ ఉండగా ఈ సమయంలో ఏమైనా డిస్టర్బ్ చేశానా సత్య అని అవని అడుగుతూ ఉంటుంది. ఇక సత్య పేరు వినగానే వాడికి ఫోన్ చేయాల్సిన అవసరం ఏముంది అని వేదవతి అనుకుంటూ ఉంటుంది. ఈ సమయంలో నేనే నీకు కాల్ చేద్దాం అనుకున్నాను, అక్షయ ఇంటికి వచ్చిందా, పోయిన ముక్కు పుడక దొరికిందా అని అడుగుతూ ఉంటాడు. ఆ విషయం చెప్దామని కాల్ చేసి నువ్వు చెప్పినట్టే అక్షయ ముక్కు పుడకని సాధించుకుని వచ్చింది అని చెప్పగానే ఓ రియల్లీ అవని, అక్షయ్ కూడా నీలాగే ఏదైనా అనుకుంది అంటే సాధించి తీరుతుంది, ఇంతకీ మీ అత్తయ్య గారు ఏమంటున్నారు అని అడుగుతూ ఉంటాడు. అత్తయ్య మాత్రం ఇంకా మమ్మల్ని నమ్మట్లేదు అని అవని చెప్తూ ఉండగా ఇంటి విషయాలు వాడి దగ్గర చెప్తూ నా పరువు తీస్తుంది, వాడు కూడా అక్షయ్ గురించి ఎందుకు ఆరా తీస్తున్నాడు అని వేదవతి అనుకుంటూ ఉండగా అత్తయ్య చాలా మంచిది, అత్తయ్యకి నేనంటే చాలా ఇష్టం, నా కూతుర్ని కూడా నెత్తిని పెట్టుకుని చూసుకుంది, నన్ను గౌరవించినట్టే అక్షయ్ని అందరూ గౌరవించండి అని అందరికీ వార్నింగ్ కూడా ఇచ్చింది, అలాంటిది సడన్ గా ఎందుకు మారిపోయిందో అర్థం కావట్లేదు అని అవని అంటుంది. దేనికైనా ఒక కారణం ఉంటుంది అవని, అదేంటో బయటపడే వరకు కొంచెం కామ్గా ఉండు, ఏం జరిగినా అల్టిమేట్ గా నీకైతే మంచి జరుగుతుంది అని సత్య అంటాడు. Thank you, Akshay గురించి నువ్వు కంగారు పడుతూ ఉంటావని ఈ టైంలో కాల్ చేశాను అని చెప్పేసి అవని ఫోన్ పెట్టేస్తుంది. ఇక వేదవతి అవనిని నా కొడుకు గుడ్డిగా నమ్ముతున్నాడు, దీని నిజస్వరూపం ఏ విధంగా బయట పెట్టాలో అర్థం కావట్లేదు అని వేదవతి అనుకుంటూ ఉంటుంది. మరోవైపు జైల్లో ఉన్న విక్కీ తన స్నేహితుడు ఇద్దరు రిలీజ్ అవుతారు. బయటకు వచ్చి రావడంతోనే నన్ను రిసీవ్ చేసుకోవడానికి మా బాబు రాలేదేంటి అని తన కోసం వచ్చిన వాళ్ళని అడుగుతూ ఉంటాడు. మీ డాడీ ఆరోగ్యం బాలేక మంచాన పడ్డాడు సార్ అని చెప్తూ ఉండగా ఇన్ని రోజులు మనం జైల్లో ఉండటానికి మీ నాన్నగారు మంచాన పట్టడానికి ఆవని ఆవనిని అస్సలు వదలొద్దన్నా అని చెప్తూ ఉండగా బయటకు వచ్చాం కదా ఇక అవనిని పైకి పంపిస్తాం పదండి అని అందరూ మాట్లాడుకుంటూ ఇక విక్కీ తన ఫ్రెండ్స్ కారుకి అక్కడి నుంచి బయలుదేరి ఇంటికి వెళ్తూ ఉంటారు. మరోవైపు అవని కిచెన్ లో పనిచేసుకుంటూ ఉండగా అక్షయ వెళ్ళి అమ్మ గుడికి వెళ్ళొస్తాను మొక్కు ఉంది అని అక్షయ అంటుంది. ఏం కారణమో తెలుసుకోవచ్చా అని అవని అడగగానే అమ్మవారికి అమ్మకి చెప్పొచ్చులే, ముక్కుపుడక దొరికితే గుడికి వస్తానని మొక్కుకున్నాను అని చెప్తూ ఉండగా, అవునా, అయితే గుడికి వెళ్ళడం కంటే ముందు ఇంట్లో ఉన్న అమ్మవారికి పూజ చేసి దీపం వెలిగించు అని అవని అంటుంది. మన పూజ గదిలోకి వెళ్లే అవకాశం నాకు ఉండుంటే ఆ మొక్క ఏదో ఇక్కడే మొక్కుని ఉండేదాన్ని, గుడికి వెళ్లాల్సిన అవసరం ఉండేది కాదు. ఎందుకంటే నానమ్మ పూజ గదిలోకి అనుమతించట్లేదు కదా అని అక్షయ అంటుంది. నేను చూసుకుంటాను కదా అని అక్షయాన్ని తీసుకొని పూజ గది దగ్గరికి వెళ్ళి నానమ్మ తిడుతుందేమో అని అక్షయ అంటున్నా కూడా తీసుకొని పద నేనున్నాను కదా అని లోపలికి అడుగు పెట్టబోతూ ఉండగా అంతలో నిహారిక వాళ్ళు వచ్చి ఆగండి అని వచ్చి ఎందుకు ఈ దుస్సాహసం, అత్తయ్య వద్దని చెప్పింది కదా అని అడుగుతూ వేదవతిని పిలుస్తూ ఉంటారు. వేదవతి వచ్చి ఏమైంది అని అడుగుతుండగా నువ్వేమో వద్దనడం, వీళ్ళేమో లోపలికి వెళ్తాను అనడం, నీ మాట అంటే భయం లేకుండా పోతుందానమ్మా అని సౌరి అంటూ నా మాటని ధిక్కరించడం గొప్ప అనుకుంటున్నావా, అహంకారం అలంకారం అనుకుంటున్నావా అని వేదవతి అడుగుతూ ఉంటుంది. అంతలో శ్రీకర్ వచ్చి నా భార్య నా కూతురు అలా ఏం అనుకోవట్లేదమ్మా, వాళ్ళ గురించి నువ్వు అలా తప్పుగా అనుకుంటున్నావు అని శ్రీకర్ అంటాడు. ముక్కు పుడకని మాయం చేసిందని నా కూతురు మీద మీరు నింద వేశారు, మీరు ఇచ్చిన గడువులోగా తిరిగి అమ్మవారి దగ్గరికి చేరి ఇప్పుడు నా కూతుర్ని అడ్డుకునే అధికారం మీకు లేదత్తయ్య అని అవని అంటుంది. పరమ పవిత్రమైన పూజ గదిని అపవిత్రం చేస్తున్న అడ్డు అదుపు అనేది లేకుండా పోతుంది అని నిహారిక అంటూ ఉండగా జోక్ బాగుంది, అవని వాళ్ళ వలన అపవిత్రం అయిపోతుంది అంటుంది కదా, అది జోక్ కాదా మరి అని పెద్దరాజు అంటూ ఉంటాడు. కిట్టు అరుస్తూ ఉంటాడు. మా అమ్మ మాట వినకూడదని నిర్ణయించుకున్నావా అవని అని వసంత అడుగుతూ ఉంటుంది. అత్తయ్య మాట అంటే మాకెప్పుడు గౌరవమే, కానీ అర్థం పర్థం లేని ఆజ్ఞల్ని మేము పాటిస్తామని ఎప్పుడు అనుకోవద్దు అని అవని అంటుంది. నేను అర్థం పర్థం లేని ఆజ్ఞలు చేస్తానని అనడానికి నీకేం అధికారం ఉంది, ఏ ఆధారం ఉందని అలా మాట్లాడుతున్నావు? మీరు పూజ గదులకు వెళ్ళకూడదు, ఇది నా చివరి మాట అని వేదవతి హెచ్చరిస్తూ ఉండగా నా కూతురు దీపం పెడుతుంది, ఇది నా చివరి మాట అని అవని అంటుంది. ఇందుకే నేను వద్దన్నాను, నేను గుడికి వెళ్ళిపోతానులేమ్మా అని అక్షయ అంటుంది. మన ఇల్లు ఒక దేవాలయం అమ్మా అని అవని అంటుంది. అని ఇక ఈ విషయాన్ని పొడిగించొద్దు అని వేదవతి అరుస్తూ ఉండగా నా కూతురు ముక్కుపుడక విషయంలో మొక్కుకుంది, దయచేసి కాదనకండి అని అవని చెప్తూ ఉండగా ఇక వేదవతి అయినా కూడా చూడు అని మాట్లాడబోతూ ఉండగా అంతలో ప్రసాదరావు వచ్చి వేద చిన్నపిల్ల మొక్కు తీర్చుకుంటాను అంటే ఎందుకు అడ్డుపడుతున్నావు, నువ్వు కూడా చిన్నపిల్ల అయిపోతున్నావా అని అడుగుతూ ఉంటాడు. అది కాదండి అని అంటుంటే ఇంకేం మాట్లాడుకో, నా మాట మీద గౌరవం ఉంటే అడ్డు చెప్పుకో అని అరుస్తూ అక్షయ వెళ్లి దీపం పెట్టి మొక్కు తెచ్చుకో అని ప్రసాదరావు చెప్పడంతో ఇక వెంటనే అవని అక్షయం తీసుకుని పూజ గదిలోకి వెళ్ళగానే దీపం పెట్టి దండం పెట్టుకుంటూ ఉండగా వేదవతి చాలా కోపంగా చూడలేక అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. అంతలో ప్రసాదరావు వేదవతి దగ్గరికి వెళ్లి అని పిలుస్తూ ఉండగా అక్షయ్ గురించి అవని సత్యల స్నేహం గురించి నీకంతా చెప్పాను, అయినా మీరెందుకు వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు, ఎందుకు పూజ గదిలోకి అనుమతిస్తున్నారు, నా మాటల్ని ఎందుకు కొట్టిపడేస్తున్నారు అని అడుగుతూ ఉంటుంది. నువ్వు అనుమానంతో ప్రతిసారి వాళ్ళని ఇబ్బంది పెడుతున్నావు అనేసి నాకు అనిపిస్తుంది, అందుకే వాళ్ళ తరపున నేను నిలబడాల్సి వస్తుంది అని అంటూ ఉంటాడు. నాది అనుమానం కాదండి, వాళ్ళిద్దరి మధ్య ఏదో ఉండకూడని బంధం ఉంది, అది నిజం అని వేదవతి అంటుంది. అవని సత్యాల గురించి అందరి ముందు చెప్పగలవా, శ్రీకర్ ఆధారం అడిగితే ఏం చూపించగలవు అని అడుగుతూ ఉంటాడు. శ్రీకర్ ఫ్రెండ్ దిలీప్ అతని భార్య చెప్పారని మీకు చెప్పాను అని వేదవతి అంటుంది. నీది ఎంతవరకు నిజమో నేను తెలుసుకుంటాను, వాళ్ళ నంబర్ ఇవ్వు అని ప్రసాదరావు అడుగుతాడు. ఉందండి, పల్లెటూరులో కలిసినప్పుడు తీసుకున్నాను అని ఫోన్ చేసి ప్రసాదరావు చేతికి ఇస్తుంది. మరోవైపు దిలీప్ ఎత్తకుండా వాళ్ళ పనమ్మాయి ఎత్తుతుంది. అమ్మా, నేను శేఖర్ వాళ్ళ నాన్నని, డాక్టర్ దిలీప్ తో మాట్లాడాలి, ఒకసారి ఫోన్ ఇవ్వు అని అడుగుతుండగా డాక్టర్ గారు లేరు సారు, దిలీప్ గారు మేడం గారు అదేదో మెడికల్ కాన్ఫరెన్స్ ఉందని సింగపూర్ వెళ్లారు సారు, రావడానికి వారం పడుతుంది అని చెప్తూ ఉంటుంది. ఫోన్ తీసుకెళ్ళలేదా అని అడుగుతుంటుంది. ఈ నెంబరు ఇండియాలోకే వాడతారండి, బయట దేశాలకు వెళ్ళినప్పుడు వేరే నెంబరు వాడతారండి, ఆ నెంబరు నాకు తెలియదు సారు అని చెప్తూ ఉంటుంది. సరేనా, దిలీప్ కాల్ చేస్తే నేను చేశాను అని చెప్పండి అని చెప్తూ ఉండగా శేఖర్ వాళ్ళ నాన్నగారే కదా అని అడుగుతుంటుంది. అవునమ్మా, నా పేరు ప్రసాదరావు అని చెప్పడంతో సరేనే నేను చెప్తానులే అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తుంది. ఇక ప్రసాదరావు దిలీప్ సింగపూర్ వెళ్ళాడంట, రావడానికి వారం పడుతుందంట, ఈసారి వచ్చినప్పుడు మాట్లాడదాం, అప్పటి వరకు కాస్త నువ్వు ఓపిక పట్టు సరేనా అని చెప్పేసి ప్రసాదరావు వెళ్తూ ఉంటాడు.